3 4.
ఏమిటి పిల్లలకి డ్రిల్ చెప్తున్నారా?
లేదు, స్నానాలు చేస్తున్నాను. 1 2 3 4.
మీరు సెన్స్ ఆఫ్ బ్యూటీయే కాదండి, సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా. అక్కడేగా మీరు మాటలు కొట్టేశారు.
అబ్బా, సైకిల్ ఇచ్చేశారు కదా.
అంటే ఇక వెళ్ళిపోమనా?
3 4 4 3 2 1.
మీరు భలేవారే. 1 2 3 అంటూ మీరు ఆ చేతులు పైకి కిందకి తిప్పుతూ ఉంటే చూడటానికి భలే గమ్మత్తుగా ఉందండి.
పిల్లల ముందు ఏమిటండి ఆ మాటలు?
ఓహో, అదే నిజమే కదూ.
1 2 3 4.
Children about turn. ఇప్పుడు చెప్పండి
You are very naughty. About turn.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. మీ మీద గేయం రాశానండి.
నా మీద రాశారా?
మీ మీదంటే మీ మీద కాదండి, ఈ కాగితం మీద రాశాను. స్వాతి, మీ పేరంటే నాకెంతో ప్రీతి.
ఏమిటండి ఇది పిల్లల ముందు?
అయితే ఉండండి. About turn, march fast, left right left right left.
Stop. About turn. Forward march. Left right left right.
ఇక వినండి. స్వాతి, మీరంటే నాకెంతో ప్రీతి, అందుకే రాశాను ఓ మధుర గీతి. నా మనసు ఎగిరింది ఓ పక్షి రీతి, మీ వల్ల కలిగేను నాకెంతో ఖ్యాతి.
ఏమిటండి ఈ న్యూసెన్స్? ఆపండి.
కోపంలో భలేగుంది మీ ఎర్రటి మూతి. Bye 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 bye. మాస్టారు, మీ cycle cycle cycle.
Get lost.
స్వాతిని ఎందుకో పదే పదే చూడాలనిపిస్తుంది. ఆవిడ మాటల్ని రోజంతా వినాలని మహా ఉబలాటంగా ఉంటుంది.
ఏం చేస్తున్నారు?
అబే ఏం లేదు, డైరీ రాసుకుంటున్నాను.
డైరీయా? ఏం రాశారు?
అదే, అది పర్సనల్ డైరీ, పరాయి వాళ్ళు చదవకూడదు.
నేను పరాయిదాన్ని ఎలా అవుతానండి?
డైరీ విషయంలో కట్టుకున్న భార్య కన్నబిడ్డలు కూడా పరాయి వాళ్లే అవుతారు.
మన మధ్య పర్సనల్లు పరాయి మనుషులు అనే భేదం లేదని మీరేగా చెప్పారు.
ఎప్పుడు
మొన్నటికి మొన్న.
చెప్తే చెప్పానులే, ఒకరి డైరీ ఇంకోళ్ళు చదవటం చాలా తప్పు.
ఇంత పొద్దుటే ఎక్కడికి వెళ్తున్నారు?
జాగింగ్కి
మీరు జాగింగ్ కా?
వేకువ జామునే నిద్రలేచి వ్యాయామం చేసినచో శరీరము మెదడు రైలు ఇంజిన్ వలె చకచకా పనిచేయును. ఆరోగ్యమే మహాభాగ్యము. ఆ భాగ్యము సంపాదించుటకు
ఈ పాఠం ఎవరు చెప్పారు?
Drill master.
మీకు కూడా జాగింగ్ చేసే అలవాటుందా?
నిజం చెప్పాలంటే మీరు పరిచయం అయ్యే వరకు లేదండి, కానీ రామకృష్ణ పరమహంసం చూసి వివేకానంద ఇన్స్పైర్ అయినట్టు మిమ్మల్ని చూసి నేను ఇన్స్పైర్ అయ్యానండి.
నా వల్ల మీరు ఇన్స్పైర్ అయ్యారంటే నాకు ఆనందమే. ఏమిటి వెనకపడ్డారు? నేను మరీ అంత స్పీడ్గా వెళ్తున్నానా?
అబ్బే అదే లేదండి, మీ స్త్రీ జాతిని ముందుకు నడిపించాలని నేనే కాస్త వెనకబడుతున్నాను.
ఆహా, అన్నట్టు మీకు పెళ్ళైందా?
ఏమైంది?
అదే ఏం లేదండి, నిన్న రాత్రి చేపల పులుసు వేసుకుని భోంచేశానండి. బహుశా అది అరిగుండదు.
జాగింగ్ స్టార్ట్ చేశారుగా, ఇక మీదట అజీర్ణం అనే మాటే ఉండదులేండి.
పదండి,
మీ పెళ్లి సంగతి చెప్పనే లేదు.
మనం ఇక్కడే 2 నిమిషాలు ఆగి మీ చేత్తో చేసిన ఆ మసాలా టీ తాగి వెళ్తే బ్రహ్మాండంగా ఉంటుందండి. తీయండి.
నా మసాలా టీ మీకు అంత బాగా నచ్చిందా?
నచ్చటం అంటే అట్లా ఇట్లా కదండి, నిజం చెప్పాలంటే నిన్నటి నుంచి స్వయంగా నేనే ఆ టీ తయారు చేసుకుని తాగుతానంటే నమ్మండి.
స్వయంగా చేసుకుంటున్నారంటే మీకు ఇంకా పెళ్లి కాలేదన్నమాట.
చూసారా, మీరు ఏ విషయాన్నైనా ఇట్టే కనిపెట్టేస్తారు. అవును, అప్పుడే పెళ్ళి అవడానికి నా వయసు ఎంతని? నాకు ఓటు హక్కు వచ్చినా జ్ఞానదంతాలు ఇంకా రాలేదండి. కావాలంటే చూడండి.
దుష్యంతుడు గారు, దుష్యంతుడు గారు.
యారు యారు వేణు?
వేణు కాదండి, దుష్యంతుడు గారు ఉన్నారా అని.
ఎందుకు?
ఆయన ఫ్లూట్ వదినప్పుడు నన్ను డాన్స్ చేసుకుంటూ రమ్మన్నారండి. నేను అలా వచ్చానండి. అలా చేస్తే ఆయన 100 రూపాయలు ఇస్తాన్నారు, ఇంకా ఇవ్వలేదు, అందుకే వచ్చానండి.
గట్లయితే గీనగారు బయట కూడా ఫ్లూట్ వాయిస్తున్నారన్నమాట. జర లోపలికి రా.
లోపలికి రా. இதெல்லாம் என்னய்யா?
అమ్మో,
రావయ్యా.
வாயா.
నాకేం ఎరకలేదే, నాకేం ఎరకలే.
என்ன செய்யணும் பாரு. ஃப்ளூட்டு வாசிச்சு ஒரு பொறுக்கி மாதிரி எல்லா பொண்ணுக்கும் பணம் கொடுத்து ஊதுட்டாவா?
అబ్బే, నేను డబ్బులిచ్చి వదలే, ఉత్తుత్తునే.
तुम चुप रहो, तुम्हारा खेल मत हमको मालूम है.
నువ్వు గిట్ల గనక ఇంకొకసారి నకరాలు చేస్తే కత్తెట్టి నీ నాలుకా కోసేస్తాను. ముందు బయటికి పోవే. గేందివయ్యా, రోజు రోజుకి నకరాలు ఎక్కువైపోతున్నాయి నీకు. గిట్లా కాదు.